అమ్మాయిలు ఆంటీలు అయ్యా బాబాయ్ అత్తిరిపోతారట, అక్కడ కూడా పోతా. ఏంది ఇప్పుడు ప్రేమించుకోవడంలో ముద్దులు హగ్గులు ఏంటండి ఇది? ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఎవరు వచ్చినా సరే, అది అమ్మాయి అయినా ఆంటీ అయినా ఎవరైనా సరే అస్సలు తగ్గేదిలే. ప్రేరణ కానీ విష్ణుప్రియ కానీ వీళ్ళంతా ఉండే దేనికంటే రొమాంటిక్ సీన్లు చేసుకోండి. మాలాంటి చిన్న చిన్న హీరోలు కూడా రొమాంటిక్ చేసే ఛాన్సులు ఉన్నాయి. ఆ గౌతమ్ గాడు ఏంటంటే మెంటలాడికి నాకంటే డబల్ మెంటలాడి బాబాడికి తెలుసు కదా. నన్ను గెలకన మధ్యలో నన్ను గెలకన బా మైండ్ అంతా దొబ్బింది ఇప్పుడు, బా మాటలు పోయింది. టాలెంట్ మొత్తాన్ని తొక్కేస్తున్నారండి. దయచేసి పర్కడ దయచేసి మాలాంటి టాలెంట్ పరంలో ఎంకరేజ్ చేయండి. కొత్త హీరోలు ఎక్కువ ఎక్కువ సేపు రొమాన్స్ చేస్తే చిన్న చిన్న హీరోలు కూడా, అంటే మాలాంటి వాళ్ళు మాలాంటి చిన్న చిన్న హీరోలు కూడా రొమాంటిక్ చేసే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి దయచేసి
సరే, పుష్పరాజ్ ఒక డైలాగ్ చెప్పు బ్రో, డైలాగ్ చెప్పు ఒకటి.
ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఎవరు వచ్చినా సరే, అది అమ్మాయి అయినా ఆంటీ అయినా ఎవరైనా సరే అస్సలు తగ్గేదిలే అంటాడు అనమాట. అంటే ఏమని అర్థం దీనికి? అస్సలు తగ్గేదిలే అంటే గోక్కుంటాడు ఎక్కడ ఎక్కడ ఎక్కడ. దీనికి అర్థం ఏంటంటే ఎక్కడ తగ్గకూడదని. టాలెంట్ మొత్తాన్ని తొక్కేస్తున్నారండి. దయచేసి పర్కడ దయచేసి మాలాంటి టాలెంట్ పరంలో ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నా వీడియోని చూడండి, ముఖ్యంగా లేడీస్ చూడండి, దయచేసి చూడండి. చూడరు నాది ఎవరో చూడరు.
బడా బాస్ తీసుకొని వెళ్తాను.
ఏదే పోతా?
బడా బాస్కి వెళ్తా అన్న.
అవునే, ఏంది ఇప్పుడు?
ఎప్పుడు తీసుకు?
అవును, బడా బస్సు పోతా, భలే బస్సు పోతా. అదేంది ఈ మధ్య అదేందో కొత్తగా అదంట స్టార్ట్ మళ్ళీ, అదేమో బాస్ అంటది. ఆ బిగ్ బాస్ పెద్ద హౌస్ అంటది, ఆ హౌస్ లో పోవడం కానీ రావడం ఇంకా ఉండదట, సెటిల్మెంట్ ఆడైతే. అందుకంటే అక్కడ అమ్మాయిలు ఆంటీలు అయ్యా బాబాయ్ అత్తిరిపోతారట, అక్కడ కూడా పోతా. ఏంది ఇప్పుడు ఏంది? కానీ ఓకే చెప్పండి. అందరూ బిగ్ బాస్ చూడండి. బిగ్ బాస్ నేను డైలీ చూస్తాను. బిగ్ బాస్ హౌస్ లో ఖచ్చితంగా ఫైనల్ విన్నరు నిఖిల్ అనమాట, 100%. ఎందుకంటే నిఖిల్ మొదటి నుంచి ఇప్పటిదాకా, అంటే మొదటి వారం నుంచి ఈ వారం దాకా మొత్తం 14 వారాల్లో నామినేషన్లు పడ్డ ప్రతిసారి టాప్ ఓటింగ్లో ఉన్నాడు. పైగా అందరు ఈ మధ్య ఏమన్నారంటే గౌతమ్ అన్నారు. గౌతమ్ కూడా గెలిచే ఛాన్స్ కూడా స్టాప్ సైలెన్స్ ఎరుగు పక్క. కానీ గౌతమ్కి ఏంటంటే ఇంకా రన్నరు ఇదేంతో జన్నరు ఏదో అయ్యే ఛాన్స్ ఉంది, కానీ విన్నర్ అయ్యే ఛాన్స్ మాత్రం 100% నిఖిల్కి ఫిక్స్, పక్క ఫిక్స్ అంతే. నిఖిల్ 100% కప్పు ఎత్తుకొని వస్తాడు తెలుసు కదా. నన్ను గెలకన మధ్యలో నన్ను గెలకన బా మైండ్ అంతా దొబ్బింది ఇప్పుడు, బా మాటలు పోయింది. దేని గురించి మాట్లాడాను? బిగ్ బాస్ కదా. ఇంకా బిగ్ బాస్ లో విన్నర్ అయితే పక్కగా నిఖిల్ అవుతాడు. ఇంకా ప్రేరణ కానీ విష్ణుప్రియ కానీ వీళ్ళంతా ఉండే దేనికంటే రొమాంటిక్ సీన్లు చేసుకోండి దయచేసి. ఓమ్మా దూరం ఉండరా. ఇప్పుడు ప్రేరణ అయినా విష్ణుప్రియ అయినా యష్మి అయినా ఇంకెవరైనా ఆ సోనియా అన్నా అది బెజవాడ బేబక్క అయినా ఎవరైనా సరే బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళు ఉండే రోజులు రొమాంటిక్ సీన్లు చేసేదాన్ని తప్ప వాళ్ళు పనులు ఇంక దేనికి. లేకపోతే ఏంటంటే ఏం పోయే కాలం ఉండే తెలుగు బిగ్ బాస్ లోకి వచ్చి ఏంటంటే ఆ బట్టలు అయ్యే బాబోయ్ ఘోరం అన్యాయం, ప్రేమించుకోవడంలో ముద్దులు హగ్గులు ఏంటండి ఇది? ఒక పరాయి మగాడు వచ్చి ఒక ఆడదాన్ని తాకుతుంటే నాకు ఎంత బాధ చేస్తుందంటే, మారండి దయచేసి బిగ్ బాస్ లో జనాలు మారండి. ఏందయ్యా ఇది? మీకు మాత్రం ఫ్యామిలీ లేవా? మిమ్మల్ని అడిగేవాళ్ళు లేరా? వాడు వచ్చి మిమ్మల్ని పట్టుకొని హగ్గు చేస్తుంటే ముద్దు పెడుతుంటే మీరు ఎందుకు గమ్ముంటారు అంటే మీకు ఉంది, నాకు అర్థమైపోయింది అక్క. ఏంటండి అన్యాయం? దయచేసి బిగ్ బాస్ లో ఉన్న లేడీస్ అందరూ మారండి. ఎందుకంటే మీ వల్ల బయట జనాలు చూసి చెడిపోతున్నారు.
ఆ సీరియల్లో మాత్రం బాగానే చేస్తారుగా. ఈ మధ్య ఏమైందంటే సీరియల్లో కూడా చేస్తున్నారట. దయచేసి ఆ రొమాన్స్లు అవన్నీ చేయకండి, కెమెరాల ముందు చేయకండి అవన్నీ. ఎందుకంటే బయట జనాలు నాశనం అయిపోతున్నారు. స్టాప్ ఆపేయక. ఒక్కడు చూసి ఓడు ఒక్కడు చూస్తే సిక్కు 100 మంది చూసినట్టు లెక్క నాకు.
లేడీస్ విన్నర్ ఉంటారన్న.
లేడీస్ ఈ సీజన్లో ఉన్నారు కానీ అదే వాళ్ళు రొమాంటిక్ సీన్కి ఏం కూడా టాప్ 5 ఇంకా విన్నర్ రన్నర్ అయ్యే ఛాన్స్ అయితే లేవు వాళ్ళకి, కష్టం. ఏం చేశారు? లేడీస్ ఉండాలి, ఎలా ఆడాలి?
ఎవరో కామెంట్ చేశారు ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరా?
ఏమన్నా ఏ నిఖిలే ఎన్నిసార్లు చెప్పాలా? నిఖిలే 100% ఫిక్స్ అని చెయ్యి.
మరి నబీలాని కొన్నారంట.
నబీలా ఎక్కడ ఏమాడాడు? నబీల్ పాపం జోకర్ అయిపోయాడు. పాపం నబీలే అనుకున్నాం కానీ పాపం నబీల్ జోకర్ అయిపోయాడు. దేనికంటే అది ఫైనల్ దాకా అయితే వచ్చాడు కానీ ఫైనల్ ఏమైందంటే ఈ మధ్య కాస్త బ్రేక్ వేసాడు. ఎవరు? గౌతమ్. ఆ గౌతమ్ గాడు ఏంటంటే మెంటలాడికి నాకంటే డబల్ మెంటలాడు బాబాడికి. ఏదంటే అది మాట్లాడతాడు. అయ్యే బాబాయ్ ఎక్కడెక్కడితో మాట్లాడతాడు, ఏదంటే అది మాట్లాడతాడు, అసలు సంబంధం లేనిది మాట్లాడతాడు. ఆడికి ఏంటంటే ఫేమస్ అవ్వాలని ఉంది నాలాగే, నాది అదే పరిస్థితి. కానీ ఏం ప్రయోజనం, నేను అలా ఫేమస్ కాలేకపోయానే. ఈసారి అయినా సరే నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 9లో 10లో ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో పోతా. పోయి ఈసారి ఖచ్చితంగా ఫైనల్ విన్నర్ అయ్యి కప్పు తీసుకొని వస్తాను. వచ్చి ఆ తర్వాత మిమ్మల్ని కలుస్తా, తర్వాత మీతో మాట్లాడతా, సరేనా?